భారత వాతావరణ శాఖ చెప్పినట్టుగానే సెప్టెంబర్ నెలలో వరుసగా అల్పపీడనాలు ఏర్పడుతున్నాయి. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. తాజాగా వాయువ్య బంగాళాఖాతంలో ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరంలో అల్పపీడనం, దానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. గురువారం ఉత్తర బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుందని, ఇది వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. వీటి ప్రభావంతో ఆదివారం వరకు Andhra Pradesh లో అక్కడక్కడ పిడుగులతో కూడిన భారీ వర్షాలు, విస్తృతంగా తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలకు అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం, రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థలు ప్రకటించాయి. శుక్ర, శనివారాల్లో కోస్తా జిల్లాల్లో పలు చోట్ల అతి భారీ వర్షాలు, రాయలసీమలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే విశాఖ తీరంలోని ఇప్పటికే ఈ యొక్క అల్పపీడనం ప్రభావంతో సముద్రంలోని కెరటాలు ఉవ్వెత్తున ఎగసి పడుతున్నాయి. మరోవైపు ఇప్పటికే విశాఖ, ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు కూడా కురుస్తూనే ఉన్నాయి. దీని ప్రభావంతో ఏదైతే మత్స్యకారులు కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఏంటంటే గురువారం నుండి ఆదివారం వరకు ఎవరూ కూడా వేటకు వెళ్ళకూడదని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.